ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, కోటి జన్మల పాపాన్ని మూట కట్టుకుంటున్నావు బిడ్డ. నీ కుటుంబాన్ని వదలాలంటే నేను చెప్పేదే రహస్యంగా విను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈరోజు మన బాబాగారు ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసు చాలా మంచిదమ్మా. కానీ కొన్ని కొన్ని విషయాల్లో నువ్వు తెలిసి తెలియని తనం వల్ల కొన్ని పనులు చేసి ఒకరిని బాధ పెట్టి నీకు తెలియకుండానే పాపాన్ని మూట కట్టుకుంటున్నావు బిడ్డా. చేతులతో చేస్తేనే పాపమనరు తల్లి, మాటలతో చేసినా కూడా, అంటే మన మాటలతో ఇతరులను బాధ పెట్టినా కూడా అది పాపమే అవుతుంది బిడ్డా. కాబట్టి నువ్వు తెలిసి తెలియక ఒకరి మనసు బాగా బాధ పెట్టావు, వారి కన్నీటి ఉసురు నీకు తగిలిందమ్మా. కాబట్టి ఇప్పుడు నువ్వు నీ కుటుంబం ఈరోజు ఇంతలా బాధపడుతున్నారు. ఒకరికి సమయానికి ఆపదకి నీ సహాయం కోసం వచ్చిన వారిని నీ మాటలతో బాధ పెట్టావమ్మా. అప్పుడు వాళ్ళు ఎప్పటికైనా కూడా మీకు కూడా నాలాంటి పరిస్థితే వస్తుందని వారు కన్నీటితో నీకు శాపం పెట్టారు తల్లి. అందుకే తల్లి, ఇది నీ కుటుంబాన్ని ఈరోజు పట్టి పీడుస్తుంది. నువ్వు ఏ పని చేయాలన్నా సరే కలిసి రావట్లేదు. నీ చుట్టూ ఎన్ని అవకాశాలున్నా నువ్వు సద్వినియోగం చేసుకోలేకపోతున్నావు బిడ్డా. నీకు రావాల్సిన ధనం కూడా రావడం లేదు. ఉన్న ధనం కూడా ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతుంది. జరిగిందేదో జరిగిపోయింది బిడ్డా. కాబట్టి ఇకనైనా సరే నీ మాటలతో కానీ నీ చేతలతో కానీ ఎవరిని బాధ పెట్టొద్దు బిడ్డా.
ఎప్పటికైనా సరే ఎవరైనా సరే నీ దగ్గరికి సహాయం కోసం వచ్చిన వారికి నువ్వు ధనంతో సహాయం చేయలేకపోయినా కేవలం మంచి మాటలతోనే వారికి ధైర్యాన్ని చెప్పు, లేదంటే మౌనంగా ఉండు బిడ్డా. కానీ ఎవరిని కూడా నీ తెలిసి తెలియని తనం వల్ల బాధ పెట్టవద్దమ్మా. మీ ఇంటికి ఈరోజు నేను బిచ్చగాడి రూపంలో నేను అప్పుడప్పుడు కూడా వస్తూ ఉంటాను. అలాంటప్పుడు నాకు కాస్త తినడానికి ఏమైనా ఉంటే పెట్టు తల్లి. నీకు ఉండేటటువంటి నువ్వు చేసేటటువంటి పాపాలన్నీ కూడా నేను తీసుకుంటానమ్మా. నువ్వు పడుతున్న బాధ కష్టం అన్నీ నాకు తెలుసు. బాధపడకు తల్లి. నీకు కావలసిన మంచి నీకు అందించి నిన్ను భవిష్యత్తులో మంచి దారిలో నడిపించడానికి నేను నీకోసం వచ్చాను బిడ్డా. నువ్వు దేనికోసం కూడా దిగులు పడకు. నువ్వు నాపై చూపే ప్రేమే నీకు మంచి చేస్తుందని గుర్తించుకో తల్లి. నీకు నాపై భక్తి ఉండడం వల్లే నీకొక శుభవార్త చెప్పడానికి వచ్చానమ్మా. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటూ నీకు కావలసిన ఆనందాన్ని నేను అందిస్తాను. మంచి నాణ్యమైన విత్తనాలు నాటితేనే కదా అందులో నుంచి మంచి చెట్టు వస్తుంది. అలా కాకుండా కుళ్ళిపోయిన విత్తనాలు వేస్తే చెట్టు వస్తుందా బిడ్డా? రాదు కదా. అలానే నువ్వు మంచి ఆలోచనలు అనే విత్తనాన్ని నాటుకో. మేఘం లాంటి వర్షాలు పడి మంచి చెట్లు వస్తాయమ్మా. నిజమైన భక్తి మాత్రమే నాకు అవసరం. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు అనుకూలమైన ఆలోచనలు మాత్రమే చేస్తూ ఉండు. ఆ ఆలోచనలు నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాయి బిడ్డా. నిన్ను ఎవరూ కూడా అందుకోలేనంత ఎత్తులో నిన్ను నిలబెడతాయి. baba నువ్వే నాకు దిక్కని అంటున్నావు కదా, అందుకే నీకు పక్కా బలంగా మారి నీ పనులన్నిట్లో కూడా విజయం వచ్చేలా నేను చేస్తానమ్మా. నీకు నేను దన్నుగా నిలుస్తాను బిడ్డా. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకు. నువ్వు ఏదైతే అనుకుంటూ ఉంటున్నావో అదే నీకు జరిపిస్తాను తల్లి. నీకంతా మంచే చేస్తానని నీకు కూడా తెలుసు కదా బిడ్డా. నీకైన రహస్యం ఇది బిడ్డా. ఇది కేవలం నేను నీకు చెప్పడానికి నీ దగ్గరికి వచ్చాను. నీకైనది ఎవరూ కూడా నీ నుంచి లాక్కోలేరు. నీకైనది ఎలా అయినా సరే నిన్ను చేరుతుంది. నువ్వు ఆశపడగానే ఒక పని జరిగితే నీకు దాని విలువ తెలియకపోవచ్చు బిడ్డా. ఒకవేళ నువ్వు దానిని సులభంగా వదిలేసుకోగలరు కాబట్టి నీ కోరిక తీర్చడం కొంచెం ఆలస్యమవుతుంది. నీ కోరిక కాస్త ఆలస్యం చేసి అది నీకు అందిస్తే బిడ్డా, నువ్వు ఆ కోరికకు చాలా విలువనిస్తావు కదా, దానినే బంగారంలా కాపాడుకుంటావు. అందువల్లే బిడ్డా, నీ కోరికలు తీర్చడం కొంచెం ఆలస్యమవుతుంది. అది నీతో శాశ్వతంగా ఉండాలని నేనలా చేస్తున్నానే తప్ప నీ కోరికలను baba తీర్చకుండా ఉంటారా చెప్పు. నువ్వు ఎలాంటి ఆపదలో ఉన్నా నిన్ను రక్షిస్తాను. కాబట్టి నీకు ఎలాంటి సమస్యలు వచ్చినా చిక్కులు వచ్చినా సరే భయపడకు బిడ్డా. వాటి వలన నీ జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోవాలన్న ఆలోచనే చేయకు తల్లి. అలాంటి ఆలోచనను నీ దగ్గరకు కూడా రానివ్వద్దు. దేనికి కూడా నువ్వు దిగులు పడద్దు తల్లి. నీ చిక్కులన్నీ కూడా తొలగించి నిన్ను సరైన దారిలో నిన్ను నిన్ను నడిపిస్తానమ్మా. అప్పుడే కదా అందరి ముందు కూడా గౌరవంగా నిలబడగలరు. నీ విలువ తెలుసుకుని అందరూ కూడా ఆరాధిస్తారు, అభిమానిస్తారు బిడ్డా.
నీ కుటుంబంలో వచ్చే ఆదాయం మీద తృప్తి పడు బిడ్డా. తృప్తి పడలేదంటే ఇంకాస్త కష్టపడు, అంతేకాని బాధ మాత్రం పడద్దు బిడ్డా. నీ జీవితంలో ఉన్న ఆనందాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నించు. ఎవరో ఏదో అన్నారని నువ్వు ఎప్పుడు కూడా కలత చెందకు. ఎందుకంటే నరం లేని నాలుక ఎన్నో మాట్లాడుతుందమ్మా. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. బాధ పెడితే ఎలాంటి లాభం పొందలేవు. నువ్వు ఏంటి అనేది నీకు నాకు తెలుసు. అలాంటప్పుడు బాధ ఎందుకు తల్లి? బాధ నిన్ను పెట్టడానికి, నీకైన సమస్యలు సృష్టించడానికి ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే నీకు నేను తోడుగా ఉన్నానని వారికి తెలియదు బిడ్డా. అవి నీ దగ్గరికి అసలు నేను రానివ్వను అసలు. దేవుడు ఒక్కొక్కసారి నిన్ను ఒంటరి చేస్తాడు. ఎందుకో తెలుసా బిడ్డా? నీ చుట్టూ ఉన్న వారి గురించి నువ్వు తెలుసుకోవాలని. నీ దగ్గర నువ్వు నమ్మకాన్ని, ఓపికను ఉంచుకుంటే నీకు గెలుపు, మర్యాద వాటంతటవే వస్తాయి బిడ్డా. మంచి చేస్తే మంచే వస్తుంది, అదే చెడు చేస్తే చెడే ఎదురవుతుందమ్మా. నువ్వు చేసే పుణ్యం, జ్ఞానం, ధర్మమే తల్లి నీకు శ్రీరామ రక్షగా మారుతాయి. ధైర్యంగా ఉండు బిడ్డా, నీ ఎదురు చూపులన్నీ కూడా ఫలిస్తాయమ్మా. నేను ఇది నీకు నేర్పిస్తున్న మాట తల్లి. ఎవరైనా సరే నీకు అపకారం చేసినా వారికి ఉపకారమే నువ్వు తిరిగి చేసే సమయం అతి త్వరలోనే ఉంది బిడ్డా. ఎవ్వరికి కూడా హాని తలపెట్టవద్దు. అపకారికి కూడా మంచి చెయ్యు. ఈ sai మాటల్ని సదా గుర్తించుకో బిడ్డా. నీకంతా మంచి జరుగుతుంది. నాపై పూర్తి విశ్వాసం ఉంచి ప్రశాంతంగా నీ జీవితాన్ని గడుపు. నీకు ఏ సమయానికి ఏమి ఇవ్వాలో అన్నీ కూడా నేను అందిస్తానమ్మా. ఇక నీ జీవితంలో నువ్వు ఏదైతే కోరుకున్నావో అది తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బాబా. బాబా, నేను కష్టాలు పడుతున్నానని నువ్వు బాధపడుతున్నావేమో. ఆ కష్టాలు కలకాలం ఉండవు కదమ్మా. కష్టం తీరిన వెంటనే సుఖం వస్తుంది. కాబట్టి అన్నీ మర్చిపోయి నీకు మంచి కాలం వస్తుందనే నమ్మకంతో ఎదురుచూడు. మీ బాబా నీ వెంటే ఉండగా నీకు భయమెందుకు తల్లి? నమ్మకంతో ఎదురుచూడు, అంతా మంచి జరుగుతుంది. మీ బాబా మీకోసం ఎదురు చూసే చూపులన్నీ కూడా మీ బాబాకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి బిడ్డా. కాబట్టి తప్పకుండా నమ్మకంతో ఎదురుచూడు, అంతా మంచి జరుగుతుంది. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీకు ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.